కృష్ణం వందే జగద్గురుం. ప్రతి జీవి ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలనుకుంటాడు. మనిషి మరీ స్వార్థపరునిలా మరీ సంతోషంగా మరీ ఆనందంగా ఉండాలనుకుంటాడు. కానీ ఆనందంగా ఉంచే మార్గం గమనించారా? తన లోపల డెబ్భై రెండు వేల నాడులు, నాడీ మండలం శుద్ధిగా ఉండి ప్రాణశక్తి ప్రవాహం బాగా ప్రతి కణానికి జరిగి మన శరీర నిర్వహణ కంటే పదార్థం మిగిలి ఎప్పుడైతే ఈ సహస్రారం చేరుతుందో అప్పుడే దివ్యానందాన్ని అనుభవిస్తారు. ఆ ఆనందాన్ని అనుభవించాలంటే ఖచ్చితంగా ప్రాణాయామం, ప్రత్యాహారం, ధారణ, ధ్యాన, సమాధి, ప్రతిరోజు ఆసనం లాంటి కార్యక్రమాలతో శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకొని అధిక శక్తిని లోపలికి పంపించి బ్రహ్మశక్తిని తేజస్సును పెంచుకొని సహస్రారం చేరుకొని ఉత్తమ ఆలోచనలతో, ఉత్తమ కార్యాలతో, ఉత్తమ పురుషులుగా, ఉత్తమ వ్యక్తులుగా మారి సమాజంలో కీర్తి నొంది ఆనందంగా జీవించండి. జై శ్రీకృష్ణ.